మన జీవితంలో సంపద, ఆరోగ్యం, శాంతి అనేవి నిలవాలంటే మనం చేసే కొన్ని చిన్న ఆచారాలు కూడా మహా ఫలితాలు ఇస్తాయి. ఈరోజు నేను చెప్పబోయే కమల విత్తనాల 9 రోజుల పూజ సాధారణ పద్ధతి కాదు. లక్ష్మీదేవి కటాక్షం కోసం పూర్వీకులు పాటించిన ఒక గుప్త రహస్యం మీకు కూడా తెలిసే ఉంటుంది. లక్ష్మీ విత్తనాలు పూజా మందిరంలో చాలా మంది పెడుతుంటారు, కానీ ఇది డిఫరెంట్గా చాలా మందికి తెలియని విషయము. లక్ష్మీదేవి కటాక్షము కోసం పూర్వీకులు పాటించిన ఒక గుప్త రహస్యం ఇప్పుడు తెలుసుకుందాము. మన ఇంట్లో దరిద్రం దూరంగా ఉండి ఆరోగ్యం, ఆయుష్, ధనం పెరగాలని కోరుకునే ప్రతి ఒక్కరూ ఈ పూజను విశ్వాసంతో చేస్తే ఫలితం ఖచ్చితంగా దర్శనమిస్తుంది. అయితే ఈ పూజను ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఏం చేయాలి ఇప్పుడే తెలుసుకుందాము. మొదటగా 11 కమలాల విత్తనాలు తీసుకోవాలి. లోటస్ విత్తనాలు తీసుకుని వాటిని మనం బాదం పప్పులు ఎలా రాత్రిపూట నానబెడతామో అదేవిధంగా రాత్రి నిద్రకు ముందు నానబెట్టాలి. ఏ గిన్నెలో నానబెట్టాలి? వెండి గిన్నె ఉంటే చాలా మంచిది. వెండి లేకపోతే స్టీల్ గిన్నె కూడా సరే. ప్లాస్టిక్ మాత్రం వాడద్దు. నీళ్లు పోసి ఆ 11 విత్తనాలను రాత్రి నాననివ్వండి. అప్పుడు వచ్చేసింది ముఖ్యమైన పూజా సమయం. తెల్లవారుజామున పూజా సమయంలో మీరు ఏ దేవతను పూజిస్తారో, ముఖ్యంగా లక్ష్మీదేవికి ఆ నానబెట్టిన కమలాల విత్తనాలు నిశ్శబ్దంగా మనసారా సమర్పించాలి. పూర్తి శుభ ఫలితాలు పొందడానికి చేయాల్సింది ఒకటే, వాటిని నానబెట్టిన నీరును మీరు పూజ అయిన తర్వాత తాగేయాలన్నమాట. ఆ నీరు దేవికి సమర్పణ చేసిన పవిత్ర శక్తిని కలిగి ఉంటుంది. శరీరానికి కూడా శుభం, మనసుకు కూడా శుభం. అయితే విత్తనాలు తినకూడదు. అవి ఏం చేయాలి అంటే, మీ దగ్గర జాగా ఉంటే అక్కడే విసర్జించండి, లేకపోతే రావి చెట్టు దగ్గర ఉంచండి. అది కూడా సాధ్యం కాకపోతే మీ ఇంట్లో ఒక పవిత్రమైన చోట వాటిని ఉంచండి. ఇలా మొత్తం 9 రోజులు చేయాలి. ప్రతిరోజు 11 విత్తనాలు అదే విధంగా పూజ చేసి ఆ నీటిని తాగాలన్నమాట. 9 రోజులు పూర్తయ్యాక అన్ని కమలాల విత్తనాలు ఒకటిగా ఒక దండగా మార్చి ఒక పవిత్రమైన మాల చేయాలి. ఆ మాలను మీరు ధరించవచ్చు, లేదా మీ బీరువాలో మీ డబ్బులు ఉండే చోట ఎంత పవిత్రంగా ఉంచితే అంత మంచిది. అనారోగ్యాలు దగ్గరికి రాకుండా ఉంటాయి. శాంతి, సంపద, ఆరోగ్యం మూడు కూడా మీ జీవితాన్ని ఆశీర్వదిస్తాయి. కమల విత్తనాలు 9 రోజులు ఈ పూజ చిన్నదిగా కనిపించవచ్చు, కానీ ఫలితం మాత్రం పెద్దదిగా కనిపిస్తుంది. శాశ్వతంగా మీ ఇంట్లో లక్ష్మీ కటాక్షం స్థిర నివాసమై ఉంటుంది. లక్ష్మీ కటాక్షం కోసం మన పెద్దలు పాటించిన ఆచారం కదా ఇది. మీరు కూడా ఈ పూజను విశ్వాసంతో జీవితంలో వచ్చే మార్పులు మీకే ఆశ్చర్యం కలిగిస్తాయి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి అద్భుత కథలు, ఆధ్యాత్మిక వివరాలు త్వరలో మీకు అందిస్తాను. జై లక్ష్మీమాత.